మేడం, డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి పనితీరు ఎలా ఉందంటారు?
చాలా బాగుందమ్మా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండేటప్పుడు నేనున్నానని చెప్పి Pawan Kalyan గారు మీకు నేను అండగా ఉంటానని చెప్పి ఆయన వచ్చిన తర్వాత ఒక ఉద్యమంలో మళ్ళీ మారి మరి కేంద్రాన్ని ఒప్పించి కేంద్రంతో కూడా మనకు మమేకం చేసి ఈ మూడు పార్టీలు కూడా ఒక తాటి మీదకి తెచ్చినటువంటి వ్యక్తి మన Pawan Kalyan గారు. మరి
మేడం, మరి మాటలకే పరిమితం అయ్యారు, చేతల్లో ఏమి లేదని అంటున్నారు కదా
అసలు డిప్యూటీ సీఎం అంటే ఏమిటో ప్రజలకు తెలుసా? ఇంతకుముందు Pawan Kalyan గారికి డిప్యూటీ సీఎం ఇచ్చాక డిప్యూటీ సీఎం పోస్ట్ ఒకటి ఉందని తెలిసింది. దానికి అంత వాల్యూ ఉందని ఈ గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ డిప్యూటీ సీఎం అని ఒక పదవి ఉంది, అక్కడ ఒక వ్యక్తి ఉంటారని మనకు ఎవరికైనా తెలుసా? తెలీదు. ఈరోజు Pawan Kalyan కి ఇచ్చిన వల్ల ఆ పదవికే అర్థం వచ్చింది. అలాంటప్పుడు ఆయన ఏం చేయట్లేదంటే ఆయన ఎందుకు చేస్తారమ్మా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తారు, ఈయన సలహా ఇస్తారు, ఇచ్చింది ఆయన అమలు చేస్తారు, అంతేగాని ఆయన అంతటిని ఆయన చేయడానికి ఆయన సీఎం కాదు కదా. ఇప్పుడు మోదీ గారు ఉన్నారు, మోదీ గారు వచ్చి ఇక్కడ పరిపాలన చేయరు కదా. మోదీ గారు నిధులను ఇస్తారు, మనకు సపోర్ట్గా ఉంటారు, అంతేగాని ఆయన వచ్చి ఇక్కడ పరిపాలన చేయరు కదా. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తారు, వీళ్ళందరూ సపోర్టివ్గా ఉంటారు. వీళ్ళకి అనుగుణంగా ఉన్నటువంటి ఏవైనా ఆలోచనలు ఉన్నాయంటే అవి చంద్రబాబు నాయుడు గారితో చర్చించి వాళ్ళందరూ ఒకటిగా అనుకొని ఇది ఇలాగైతే బాగుంటుందని అది అమలు చేస్తారు.
మేడం. అంటే గతంలో అన్నారు కదా, సినిమాలు తీసుకునే అతనికి రాజకీయాలు జోలు ఎందుకని?
మరి సినిమాలు తీసుకున్న అతనైతే మరి ఆ సినిమా అంటే వాళ్ళు ఏమిటంటే విభజించి పరిపాలన చేద్దామనే ఉద్దేశంతో కిందటిసారి కూడా అలాగే చేసే Pawan Kalyan గారిని చంద్రబాబు నాయుడు గారిని విడగొట్టారు. అలాగే ప్రత్యేక హోదా అని చెప్పి మన మోదీ గారి నుంచి చంద్రబాబు నాయుడిని విడగొట్టి వాళ్ళు అది ఒక మైండ్ గేమ్ ఆడారు. వాళ్ళకంతా కూడా మొదటి నుంచి కూడా వాళ్ళ కంజింగ్ నేచర్ వాళ్ళది, అది కోడికత్తి డ్రామా ఆడారు. వాళ్ళు ఏంటి ఒక్కటి కూడా సరైన ఒక్క పద్ధతిలో వెళ్ళారు. వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళకి అర్హత ఉందా అసలు? Pawan Kalyan గారి కోసం అడగడానికి వాళ్ళకి ఏం అర్హత ఉంది? ఈరోజు Pawan Kalyan గారు ఆయనకు సపోర్ట్ చేసి అంతమందికి ఒక కూటగట్టి ఆయన ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించారు. ఆయన కోసం మాట్లాడే హక్కు ఇతనికి ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డికి అంత తెలివితేటలు ఉన్నాయి. ఆయన ఈ పరిపాలన కోసము ఒక 25-30 మందికి ఆయన సలహాదారులు, ఈ దరిద్రమైన పరిపాలన చేయడానికి ఆయనకు 30 మంది సలహాదారులు, దానికి కొన్ని కోట్లు వ్యయం ఖర్చు చేయడం, ప్రజాధనాన్ని ఆయన ఖర్చు చేశారు. ప్రతి రూపాయి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకే ఖర్చు పెట్టాలి. ప్రజాధనాన్ని అందరూ ట్యాక్సుల రూపంగా తీసుకుంటారు, చేస్తారు, కానీ అది ప్రజలకు మళ్ళీ ఖర్చు పెట్టాలి. అది అవగాహన లేకపోయిన వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కానీ ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. ఇదే మళ్ళీ కంటిన్యూగా ఒక 20-25 సంవత్సరాలు కొనసాగితే మరి మన ఆంధ్రప్రదేశ్ అనేది మళ్ళీ ఒక పై దేశాలన్నింటికి అన్నీ కూడా మన దేశం దుక్కు చూసేటట్టుగా పరిపాలన జరుగుతుంది.